అందరికీ muralidhar classroomకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ విద్యార్థులందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని జనవరి ఏడవ తారీఖు నుంచి ఆన్లైన్ బ్యాచ్ అనేటువంటిది, మన ఎగ్జామినేషన్ బ్యాచ్ అనేటువంటిది స్టార్ట్ చేయడం జరిగింది. ఇక ఈ బ్యాచ్కి సంబంధించి మనం విషయాలు మాట్లాడుకుంటే ఇందులో మీకు స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో ఉండేటువంటి అన్ని సబ్జెక్ట్స్ మీద పరీక్షలు అనేటువంటివి మేము నిర్వహిస్తాం. అలాగే ఇప్పుడు వస్తున్నటువంటి వార్త ప్రకారం ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ ఉంటుంది అంటున్నారు, అలాగే మరొక కంప్యూటర్ సబ్జెక్ట్ కూడా ఉంటుంది అంటున్నారు. అంటే డిఎస్సి సిలబస్లో, స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ సిలబస్లో గవర్నమెంట్ నోటిఫికేషన్లో ఏ అంశాలు అయితే పొందుపరిచారో అన్ని అంశాల మీద కూడా పరీక్షలు ఉంటాయి విద్యార్థులారు. కాబట్టి ఈ ప్రొఫిషియన్సీ కదా మళ్ళీ ఇది ఎలాగా అనేటువంటి ఆందోళన అక్కర్లేదు, కంప్యూటర్ ఉంది కదా ఎలాగా అనేటువంటి ఆందోళన అక్కర్లేదు. ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ పెట్టినా కంప్యూటర్ పెట్టినా అందులో మిమ్మల్ని ఎలా చదివితే మిమ్మల్ని ఎలా చదివిస్తే మంచి స్కోర్ చేయగలుగుతారో, మంచిగా అందులో ఉత్తీర్ణత సాధిస్తారో అనేటువంటిది మేము దానికి సరైనటువంటి రూట్ మ్యాప్ అనేటువంటిది పరీక్షల ద్వారా ఇస్తాం. సరే, అందాక మీరు ఏం చేయాలి? గతంలో ఏదైతే చదివారో, మన సబ్జెక్ట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని చదవండి. వాటిని చదువుతూ చక్కగా మేము ఇచ్చినటువంటి ఈ యాక్షన్ ప్లాన్ టైం టేబుల్ని ఫాలో అవుతూ మేము పెట్టేటువంటి పరీక్షలను రాస్తూ ముందుకు సాగండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆ సిలబస్లో వచ్చినటువంటి కొత్త అంశాలు ఉంటే కొత్త అంశాలు, లేదా అలాగుంటే అలాగే యాజ్ it ఈజ్గా మనం పరీక్షలు ఆ డిఎస్సి పరీక్ష అయ్యే వరకు లేదా వన్ ఇయర్ వరకు కూడా ఈ ఎగ్జామ్స్ అనేటువంటివి మేము నిర్వహిస్తాం విద్యార్థులారా. సో ఈ ఎగ్జామ్స్ కనుక మీరు రాయాలనుకుంటే దీనికి సింపుల్, ప్లే స్టోర్కి వెళ్ళి muralidhar classroom యాప్ని డౌన్లోడ్ చేసుకుని అందులో కోర్సు ఉంటుంది, పర్చేస్ చేసుకోండి. లేదా ఈ దిగువన కనిపించేటువంటి నంబర్లకు కాల్ చేసినా కూడా ఆ కోర్సు ఎలా కొనుక్కోవాలి అనేటువంటిది మా స్టాఫ్ మీకు తెలియజేస్తారు. ఓకే, లేదా.